హన్మకొండ జిల్లా కాజీపేట ఫాతిమా నగర్ నూతన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రానున్న మార్చిలోపు ప్రజలకు ట్రాఫిక్ సమస్య లేకుండా అందించాలని కృత నిశ్చయంతో స్థానిక వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే, హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి బ్రిడ్జ్ పనులు పునఃప్రారంభించి ఛత్తీస్గఢ్లో తయారైన బ్రిడ్జి మెటీరియల్ను పరిశీలించి వెంటనే పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. వారితో పాటు జిల్లా కలెక్టర్ మరియు స్థానిక వరంగల్ ఎంపీ శ్రీమతి కడియం కావ్య మరియు సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ are and B తదితర అధికారులు, స్థానిక కార్పొరేటర్లు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మన యాక్చువల్లీ ఇది మనం వీటి మీద మనం ప్లేస్ చేస్తాం. మన కార్ ఏంటంటే ఇక్కడ తయారు
మన
ఇది ఏంటంటే ఇక ఇది నాదెందుకు? నాదెక్కడ లేదు. మనది.